హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను మా తమ్ముడు హాలిడేకి బయటకు పోతున్నాము. ఈ కువైట్లో ఏదైనా చూపిద్దాం అనుకుంటే అంత ఇంపార్టెంట్ ప్లేస్ అయితే ఏమీ లేవు కాబట్టి కార్లో పోతా పోతా కొన్ని ఇంపార్టెంట్ ప్లేస్ అయితే చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి అన్న, ఎందుకంటే లైక్ కొడితే ఈ వీడియో ముందుకు పోతుంది. మనం అన్నం తిన్న తర్వాత నీళ్ళు తాగడం ఎంత ఇంపార్టెంటో అట్లే వీడియోకు లైక్ కూడా అంత ఇంపార్టెంట్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. ఇప్పుడు నేను సాలిమియా నుంచి కువైట్ సిటీకి అయితే పోతున్నాం, మాలియాకు పోతున్నాం. ఇదంతా వచ్చేసి ఇది సాలిమియా 25వ నెంబరు పక్కన బీచ్ ఉందన్నమాట రైట్ సైడ్లో. ఇది మొత్తం బీచ్ చూడండి. ఇప్పుడు మేము కొన్ని సాలిమియా షాపింగ్ చేసేసి ఇంకా మాలియాకు పోతున్నాం అనమాట. చర్చ్ ఉంది, చర్చికి పోతున్నాము. ఇది చూడండి రైట్ సైడ్ మొత్తం అది ఒక ఎప్పుడు పురాతనమైన బిల్డింగ్ అంటది. మొత్తం గ్రీనరీ అయితే ఇంకా ఇటు సైడ్ అటు సైడ్ బాగా వేస్తారు. ఇది మొత్తం ఇది వచ్చి సెరీనా మాల్. ఇది పెద్ద ఇంపార్టెంట్ బాగానే చూడదగ్గ మాల్ అనమాట. ఇదైతే కువైట్లో మాత్రమే, మనలాంటి వాళ్ళు ఎవరు కొనలేరు, ఎందుకంటే cost heavy cost and important, అది అన్నీ బ్రాండెడ్ సంబంధించి ఉంటాయి అనమాట. చూడండి కార్ పార్కింగ్ మొత్తం ఇదంతా కార్ పార్కింగ్ దానికోసమే. ఇది వచ్చేసి ఇదే పక్కన చూడండి ఎరీనా మాల్. ఇది వచ్చేసి హోటల్ అనమాట. మొత్తం హోటల్లో లోపల సినిమా హాల్స్ అన్నీ ఉన్నాయి. ఇదైతే చాలా పెద్దది, చూడికి బాగుంది. దీని పక్కనే బీచ్ ఉందన్నమాట, అది కువైట్లో మాత్రమే. ఇదిగో చూడండి టవర్స్ చూడండి, ఇవి బిల్డింగ్లు చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లో సిగ్నల్ అయితే పడిపోయింది. ఇంకా మసీదులు చూడండి, మసీద్ అయితే కువైట్లో ఎక్సలెంట్గా ఉంటాయి, ఎందుకంటే మొత్తం ముస్లిం కంట్రీ కాబట్టి ఈ కువైట్లో మసీదులో భలే చక్కగా కట్టింటారు అనమాట. ఇవి చూడండి బిల్డింగ్లు చక్కగా ఎంత చిన్న చక్కగా హైట్ ఎంత హైట్ ఉన్నాయో. ఇది వచ్చేసి ఇవి వచ్చేసి వాటర్ ట్యాంకులు అనమాట. ఇవి అబ్రాజ్ అని వాటర్ ట్యాంకులు. ఈ కంపెనీ అబ్రాజ్ కంపెనీ కువైట్లో చాలా ఫేమస్ అనమాట. అది ఈ సముద్రం నీళ్ళు ఫిల్టర్ చేసి ఈ వాటర్ ట్యాంకులలో స్టోరేజ్ చేసుకొచ్చి ఇంటింటికి సప్లై చేస్తారనమాట. ఇది మేమైతే ఇప్పుడు 50 నెంబర్లో చక్కగా మాలియాకు పోతున్నాము, కువైట్ సిటీ దగ్గరికి. అంటే కువైట్ సిటీ వేరు, మాలియా వేరు. కువైట్ సిటీ అంటే ఇది కువైట్లకు మాత్రమే. అవి దాంట్లో రెస్టారెంట్లు, షాపింగ్ మాల్స్ పెద్ద పెద్దవి ఉంటాయన్నమాట. అక్కడ మనం ఏమి కొనలేము. అందులో ఈ కువైట్లో ఏమైనా చూద్దాం అనుకుంటే అంత చూడదగ్గ ఇంపార్టెంట్ ప్లేస్ అయితే ఏమి లేవు. మొత్తం చుట్టూ ఎడారి, చిన్న చిన్నగా డెవలప్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఇప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఈ పెట్రోల్ అయిపోతే వాళ్ళకి అర్థమవుతుంది మనం ఇది పర్యాటక కేంద్రంగా డెవలప్ చేసుకోవాలని. దుబాయ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా డెవలప్ చేసిండ్రు ఈ అరబ్ కంట్రీలలో. ఇది వచ్చేసి దగ్గరికి మాలియాకి దగ్గరలో అనమాట. మాలియాలో మొత్తం మన తెలుగు షాపులు, మన తెలుగు వాళ్ళే మొత్తం ఉన్నాయన్నమాట. షాపులు అయితేనేమి, బంగారు షాపులు అయితేనేమి, అన్నీ మొత్తం తెలుగులో ఉన్నాయన్నమాట. అక్కడ మనం కొంచెం మన వాళ్ళు మనలాంటి వాళ్ళకు కొంచెం తక్కువ రేటు దొరుకుతాయి. ఇదైతే ఇంకా అదిగో ఇవన్నీ బిల్డింగ్లు వచ్చి అదే కువైట్ సిటీ అనమాట. అది ఆ బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ కనపడుతుంది కదా ఆ మార్కులో, అది వచ్చేసి అమారా బిల్డింగ్ అనమాట. కువైట్లోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్. ఆ బిల్డింగ్ కన్నా ఎత్తు బిల్డింగ్ ఏది లేదు. ఇంకా ఆ పక్క అది వచ్చేసి కువైట్ సిటీ అనమాట. అదంతా కువైట్లో ఉండేది. ఇప్పుడు ఇది వచ్చేసి ఆ పుల్లలాగా ఎదురు పక్క చక్కగా కనబడుతుంది, అది వచ్చేసి లిబరేషన్ టవర్, అంటే దీన్ని ముర్గాఫ్ టవర్ అంటారు. ఈ దాంట్లో ఆఫీస్, అదే గవర్నమెంట్ ఆఫీస్ మొత్తం అక్కడే ఉన్నాయన్నమాట. ఆ పక్కన పెద్ద బిల్డింగ్ కనబడుతుంది కదా, ఆ బిల్డింగ్ వచ్చేసి ఒరడో సిమ్ టవర్ అనమాట. కువైట్లో సిమ్ ఒరడో ఉంది ఆ బిల్డింగ్. అది మన ఇండియాలో జియో ఎయిర్టెల్ ఎట్లుండయో ఇక్కడ ఒరడో సిమ్ అని ఉంది. ఆ సిమ్కు సంబంధించిన బిల్డింగ్ అనమాట అది. ఇది చూడండి, ఇది చక్కగా మొత్తం పోతా ఉంటే అది లిబరేషన్ టవర్. అది బిల్డింగ్ చూడండి, ఆ బిల్డింగ్ అదే ఒరడో బిల్డింగ్. పక్కన ఉన్నాయి చూడండి గవర్నమెంట్ ఆఫీసులు అనమాట. ఇవన్నీ గవర్నమెంట్ ఆఫీసులు విచిత్రంగా ఉంటాయి అనమాట. ఇవి బిల్డింగ్లు విచిత్రంగా ఉన్నాయి చూడండి. చూడండి ఆలీబాబా సినిమాలో ఒక బుడ్డిలాగా ఉంది చూడండి ఆ బిల్డింగ్. అది గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి దాంట్లో. ఆ పక్కన తెలంగాణలో ఉంది కాకతీయులు నాటిది అట్లా ఉంది చూడండి. అది బిల్డింగ్లు అయితే విచిత్రంగా కడతారు. ఇంకా ఇది మొత్తం గ్రీనరీ ఉంది చూడండి. చుట్టుపక్కల చెట్లు అయితే రోడ్డు అంపడి ఖర్జూరపు చెట్లు, ఈ మామూలుగా షో చెట్లు అయితే బాగానే ఉంటాయి. రోడ్లు కూడా బాగా నీట్గా ఉంటాయి చూడండి. ఈ బిల్డింగ్ వచ్చి ఎవరిదో మళ్ళీ షేకుదో లేకుంటే ఏ ఎంపీదో రాజకీయ నాయకులదో అవుతుంది. షేకులు అయితే అట్లా కట్టించుకోగలరు. బిల్డింగ్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఒరడో బిల్డింగ్, అది లిబరేషన్ టవర్, ముర్గాఫ్ టవర్ అనమాట. ఈ రైట్ సైడ్ ఇండ్లు ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఇల్లు అది. మళ్ళీ షేకులతో, నాకు తెలిసి షేకులతో ఉంటారు, షేకులు తప్ప ఎవరు కట్టించుకోలేరు అలాగా. ఇదిగో చూడండి ఇల్లు చూడండి. ఇంకా బయట ఎట్లుంటే లోపల ఎట్లుంటుందో ఏముంది, డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లయినా కట్టించుకుంటారు. ఇది ఇంకా దగ్గరికి అయితే పోయామన్నమాట మాల్యా దగ్గరికి. ఇవన్నీ ఆఫీస్ బిల్డింగ్లు. కింద అది చూడండి గూడులాగా, అది కూడా బిల్డింగ్ అనమాట. దాంట్లో ఆఫీస్ బిల్డింగ్లు ఉన్నాయి, షాపింగ్ మాల్స్. ఇవి దీనిలోకి ఎవరు పోనీరు అనమాట, not allowed. ఏదైనా పర్మిషన్ తీసుకొని మాత్రమే పైకి పోవాలంటే కనుక. చూడండి మొత్తం అంతే. ఇదంతా చెట్లు బాగుంటాయి. ఇక్కడ మన ఇంట్లో తుమ్మ చెట్లు ఉన్నాయి కదా, కంప చెట్లు కూడా బాగా నీళ్లు పెట్టి బాగా చేస్తారు అనమాట. ఎందుకంటే ఈ చెట్లు పెరగవు కదా, మొత్తం ఎడారి దేశం కదా, చెట్లు పెరగాలంటే చాలా కష్టము. ఇది చూడండి బిల్డింగ్ చూడండి, ఇటు విచిత్రంగా ఉండే బిల్డింగ్ అది చూడనీకే విచిత్రంగా ఉంటుంది. ఇది వచ్చేసి లిబరేషన్ టవరే. ఇది కూడా గవర్నమెంట్ ఆఫీసుల పైన గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. దానికి ఎవరు అలౌడ్ చేయరు నాట్లు పైకి, గవర్నమెంట్ వాళ్ళు మాత్రమే పైకి పోతారు. చూడండి మరి చూడండి ఎటుందంతా పైన అది ఇత్తడిలా ఉంది చూడండి, ఇత్తడిలాగా చేసినారు అది. పైకి చక్కగా టవర్ లాగా పైకి పెట్టేసిండ్రు. ఎట్ట కడతారు బిల్డింగ్లు ఏమో కానీ ఇవి ఈ కన్స్ట్రక్షన్ కొంచెం ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మాల్యా దగ్గర మన తెలుగు వాళ్ళ అడ్డా అనమాట. చాలామంది మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఈ మాల్యాలో ఉంటారు అనమాట. ఇది మొత్తం తెలుగు వాళ్ళ అడ్డా. ఇది వచ్చేసి పోలీసుల ఆఫీస్ అనమాట. ఇది మొత్తం పోలీసులకు సంబంధించింది. ఇవి మొత్తం అంతా దాంట్లోనే ఉంటాయి చూడండి. షార్ట్ లైట్లు ఉన్నాయి చూడండి, ఇవి గోళాలు అందుకు. ఇవి దీంట్లో ఎవరు not allowed ఇక్కడ పంపారు. మొత్తం సీసీ కెమెరా ఉన్నాయి చూడండి పైన. ఇదే మాల్యా, ఆ బిల్డింగులు అవన్నీ మాల్యాకు సంబంధించినట్టు. ఇంకా దగ్గరికి వచ్చిన మాల్యాకు ఫస్ట్ ఇది ఫిలిపినోల చర్చ్ అనమాట. ఈ ప్రైవేట్ స్థలంలో ఈ బిల్డింగ్ ఒక్కటే మాత్రమే ఫిలిపినోల చర్చ్ ఒకటే బాగా కట్టించారు. మిగతా చర్చిలు ఉన్నాయి కానీ ఒక చిన్న చిన్న దాంట్లో ఉన్నాయన్నమాట. అవి స్కూల్ లాంటిది ఉంది, ఆ స్కూల్లో ప్రేయర్ చేస్తారు. ఇది పోతే ఇంకా రైట్కి పోతే ఈ లెఫ్ట్ సైడ్లో మొత్తం అంతా బీచ్ ఉంది, సముద్రం. ఇది చుట్టూ సముద్రం ఉంది కువైట్కి.
చూడండి, ఇది సముద్రం, దానిపైన బ్రిడ్జ్ ఉంది అనమాట. చాలా పొడవు ఉంది, కనీసం ఒక 40 కిలోమీటర్లు బ్రిడ్జ్ పైన సముద్రం బ్రిడ్జ్ చేసిండు అనమాట. ఆ ఎదురు ఉండేది వచ్చేసి అసెంబ్లీ. ఇప్పుడు అసెంబ్లీ ముందు కూడా పోతాం చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ చర్చికి అయితే పోతున్నాము. చర్చి పోయిన తర్వాత అసెంబ్లీ అట్లే యూటర్న్ తీసుకోవాలి కాబట్టి అట్లా అసెంబ్లీ ముందర పోవాలి. చూడండి బిల్డింగ్లు చూడండి, బిల్డింగ్లు అయితే చాలా ఎత్తు ఎత్తు బిల్డింగ్ ఉంటాయి. ఒక 30, 20 అంతస్తులు, 30 అంతస్తులు, చాలా హైట్ అయితే బిల్డింగ్లు ఉంటాయి. ఇవన్నీ గవర్నమెంట్ ప్రైవేట్ సంబంధించిన వాటి అనమాట. ఆఫీసులు అన్నీ ఉంటాయి దాంట్లో. ఇది వచ్చే చర్చి లెఫ్ట్ సైడ్లో ఉండేది. మేము పార్కింగ్ చేసేసి చర్చిలో పోవాలి. చర్చికి పోయిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే షాపింగ్ చేయాలి. మన బంగారు షాప్లలోకి ఇవి ఉన్నాయన్నమాట. కొన్ని మాకు సంబంధించిన ఏమన్నా అవసరమైతే ఆ షాప్లో అక్కడ పోయి తీసుకోవచ్చు. అన్నీ మన వాళ్ళ షాపులు ఉన్నాయి కాబట్టి రేట్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది అసెంబ్లీ అనమాట. మన అసెంబ్లీ ఎట్లా ఉంటుందో అట్లా కువైట్ అసెంబ్లీ అనమాట. అది పెద్దది బిల్డింగు. ఈ పక్క లెఫ్ట్ సైడ్లో ఒక కెమెరా ఉంది చూడండి, సీసీ కెమెరా, అదే speed camera, CC camera, speed camera. కొంచెం స్పీడ్ పోతే ఆ కెమెరా కొట్టేస్తుంది. సిగ్నల్ దగ్గర ఖచ్చితంగా, సిగ్నల్ దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏదంటే వస్తుంది చూడండి బిల్డింగ్, అది కెమెరా. ఇదిగో ఇది కెమెరా, చిన్న డబ్బాలా ఉంది చూడండి, దాని లోపల కెమెరా ఉంటుంది. ఇంకా సిగ్నల్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అది ఆ సిగ్నల్ జంప్ చేసిన ఆ స్పీడ్ పైన కెమెరా కొట్టేస్తుంది. ఇది అసెంబ్లీ. చెట్లు చూడండి, ఖర్జూరపు చెట్లు ఉన్నాయి. ఖర్జూర చెట్లు దారికి మధ్యలో ఇంట్లో కాడ ఖచ్చితంగా ఖర్జూర పండ్ల చెట్లు ఉంటాయి. అయ్యే బాగా పెరిగేది. అవి తప్పితే ఇంకేం ఈ కోవిడ్లో ఏ పెరగవు. చూడండి చుట్టుపక్కల చెట్టు. ఇది అసెంబ్లీ చూడండి ఎంత బాగుందో, బాగా కట్టిన అసెంబ్లీ అయితే కనుక. చూడండి సెక్యూరిటీ, ఇది మొత్తం ముందు చూడండి, అక్కడ పేరు ఉంటుంది అసెంబ్లీ అని, కువైట్ అసెంబ్లీ. అది అరబిక్లో రాసిండ్రు, అది కువైట్ అసెంబ్లీ. ఇది మొత్తం అంతా అసెంబ్లీ బిల్డింగ్ చాలా పెద్దగా ఉంది. ఇది చూడండి బాగానే ఉంది, చెట్లు మొత్తం అంతా. ఇక జీవితం తీసుకుంటే మన బీచ్ ఉందన్నమాట, సముద్రం బీచ్ ఇది. మన తెలుగులో ఎక్కువ ఈ బీచ్ వారం పడే ఉంటారు. ఇక్కడ జీవితం తీసుకున్నాము చూడండి. ఇదంతా బీచ్. ఇప్పుడు ఖాళీగా ఉందన్నమాట, మరి ఎందుకో ఎవరు లేరు, లేకుంటే ఇది ఫుల్ జనాలతో ఉండేది. ఈ వీడియో రంజాన్ నెల తీసింది కాబట్టి, రంజాన్ నెల హాలిడేస్ ఇవ్వరు కాబట్టి ఎవరు రాలేదన్నమాట. డ్రైవర్లు అయితే ముస్లిం సోదరులు రంజాన్ ఒక్కబోతుంటారు కాబట్టి ఎవరు రాలే హాలిడేకు, అందుకని చెప్పి అది ఖాళీగా ఉంది. లేకుంటే ఫుల్ ఉంటుంది. టిక్ టాక్ ఉంటా అవి అంటే ఇవంటే తీసుకుంటా. ఇదంతా మొత్తం బీచే. ఒక సాయంత్రం 6 అయితే 5 నుంచి 6 వరకు అసలు ఖాళీనే ఉండదు. పార్కింగ్ చేద్దామని కూడా కార్ పార్కింగ్ ఉండదు. ఇది వచ్చేసి ఇక్కడ కువైట్లో మ్యూజియం లాంటిది ఒకటి ఉంది. దీని లోపల ఏదో ఉందంట, ఇది పూర్వం ఒక బార్డర్ అంట, ఇరాక్ కువైట్ బార్డర్ అంటే నేను నిన్న నాకు కూడా తెలుసు. ఇది బిల్డింగ్ లోపల పురాతనమైనటువంటి వస్తువులు ఉన్నాయి దాంట్లో కొన్ని. ఎప్పుడో రోజుకు ఒక గంట 2 గంటలు మాత్రమే లోపల అలౌ చేస్తారంట. ఇది మనకి తెలియదు ఎప్పుడు దాంట్లో పోవాలి పోలే. ఈసారి చూస్తే వీలు ఉంటే పోవాలి లోపలికి, పోతా పోయి లోపల ఏమేమైనా చూడాలన్నమాట. కువైట్లో పెద్దగా చూడదగ్గదంటే ఏం లేదు. ఎందుకు కువైట్ ఎక్కువ వస్తారంటే ఇక్కడ ఈ దినార్ రేట్ ఎక్కువ అనమాట. అందులో ఫ్రీడంగా ఉంటుంది, కొంచెం ఫ్రీడంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది కువైట్కి వస్తుంటారు. డబ్బులు కూడా ఎక్కువ కాబట్టి. ఇది చూడండి, ఇదంతా సముద్రమే. పక్కన చూడండి సముద్రం అంతా సముద్రం ఉంది. ఈ సముద్రంలోనే సుమారుగా 40 కిలోమీటర్ల పైన ఒకటి బ్రిడ్జ్ ఉందన్నమాట, కొత్త బ్రిడ్జ్, జాబర్ బ్రిడ్జ్ అని కొత్త గడిచింది అది.
పైన ఉంది చూడండి. ఇక బ్రిడ్జ్ పైన చాలామంది ఎవరన్నా గొడవలు జరిగిన ఏమైనా టెన్షన్ ఉంటే ఆ బ్రిడ్జ్ మీద పోయి దూకి చచ్చిపోతానని చెప్పి ఆ బ్రిడ్జ్ మీద కార్లు ఆపేది, లేకపోతే చక్కగా పోవాల్సిందే. ఫోటోలు గిటోలు ఏం తీసేది లేదు, నిషేధించిండు అనమాట. ఇదంతా చూడండి. ఇంకా కొంచెం ముందు పోతే ఫిలిపినోళ్ళ సామ్రాజ్యం వస్తుంది. ఫిలిపినోళ్ళు ఎక్కువ ఉండేది ఈ పక్క. ఇది ఎంత ఫిలిపినోళ్ళది అనమాట. చూడండి ఫిలిపినోళ్ళు డ్యాన్స్ వేస్తారు, టిక్ టాక్ వేస్తారు వాళ్ళు ఫిలిపినోళ్ళు. అదంతా ఫిలిపినోళ్ళు అనమాట. ఆ పక్క ఇక్కడ ఫిలిపినోళ్ళు అందరూ వస్తారు, వాళ్ళ ఏరియా అది. మన తెలుగులో పక్కన ఫిలిపినోళ్ళ పక్కన ఉందన్నమాట. ఇక్కడి నుంచి మేము ఇప్పుడు షాపింగ్ మాల్ అయిపోతుంది చూడండి, మన ఇండియా షాపింగ్ మాల్ అయిపోతున్నాము. ఇక్కడనే మన మలబార్ అయితేనేమి, కళ్యాణ్ జ్యువెలర్స్ అయితేనేమి, ఆ హీరో కార్తీ హిందీ హీరో, మళ్ళీ వాళ్ళు హీరోయిన్లు ఉన్నారు చూడండి. ఇవంతా మన ఇండియా వాళ్ళ షాపులు అనమాట. మొత్తం బంగారు గోల్డ్ షాపులు, వాచ్ షాపులు, పైన ఒకటి సిటీ అది ఉంది, షాపింగ్ మాల్ పెద్దది ఉంది అనమాట. మొత్తం అన్నీ అక్కడ దొరుకుతాయి. ఏదైనా మనం ఇంటికి పోయేటప్పుడు కొంచెం చీప్గా ఉంటాయి అనమాట. దానిమ్మ ఇది బాదం పప్పు అయితేనేమి, పిస్తా అయితేనేమి, ఇంకా డ్రై ఫ్రూట్స్ మనకు కావాల్సినవన్నీ కొంచెం చీప్గా దొరుకుతాయి ఇక్కడ. లైట్స్ అయితేనేమి మనకు సంబంధించిన చాలా ఉంటాయి. మేము ఇప్పుడు లోపలికి పోతున్నాం అన్నమాట. ఇది పైన పార్కింగ్ చేసేది, ఇది పార్కింగ్ అనమాట. దీనికి డబ్బులు కట్టాలా. దీంట్లోనే పార్కింగ్లోనే ప్లస్ షాపింగ్ మాల్స్ పార్కింగ్ ఉన్నాయన్నమాట. పైకి first floor, second floor, third floor, మూడు ఫ్లోర్లు ఉన్నాయన్నమాట పార్క్ చేసేది. మేమైతే పైకి పోతున్నాం పార్కింగ్ చేయడానికి. ఇది చూడండి, ఇందులో ఒక్కటే కార్ పోవాలన్నమాట. ఏదైతే మీ పార్కింగ్ చేసుకున్నైతే కువైట్లో చాలా ఈజీ, చాలా ప్లేస్ అయితే దండిగా ఉంటుంది అనమాట. యాడైనా పార్క్ చేసుకోవచ్చు, కష్టం ఏముండదు. చూడండి ఇదంతా ఒకసారి చూడండి. ఈ పైనుంచి ఒకసారి చూస్తే సముద్రం మొత్తం కనబడుతుంది చూడండి. పక్కన కళ్యాణ్ జ్యువెలర్ ఉంది. ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఏదేమైనా కువైట్లో డబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తం ఏమైనా చేసుకోవచ్చు వీళ్ళు. ఇది పెట్రోల్ వల్ల డబ్బులు, ఈ పెట్రోల్ అయిపోతే వీళ్ళు కూడా బికారులు అయిపోతారు. కానీ పెట్రోల్ అయితే మస్తు ఉంది. ఎయిర్పోర్ట్ని తీసేస్తే ఆడ కింద ఎయిర్పోర్ట్ కింద పెట్రోల్ ఉందని చెప్పి ఆ ఎయిర్పోర్ట్ని తీసి పక్కన కట్టి దాని కింద పెట్రోల్ తీస్తుంటారు. అట్లా చూడండి, ఇదో అదంతా మొత్తం సముద్రం బ్రిడ్జ్ ఉంది చూడండి, బ్రిడ్జ్ కనబడుతుంది చూడండి, అదే బ్రిడ్జి. పక్కన కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది. ఇదంతా పార్కింగ్, కార్ల పార్కింగ్. ఈ సాయంత్రం 6-7 అయితే ఇంకా మొత్తం ఫుల్గా అయిపోతుంది. ఇప్పుడు అదే రంజాన్ నెల కాబట్టి తక్కువ ఎవరు రావడం లేదనమాట. ఎంత బిల్డింగ్లు చూడండి ఉన్నాయో, చూడడానికి అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్.